నమస్తే, నేను మీ ముఖేష్. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్, జమాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ thanuska గారు. నమస్కారం thanuska గారు.
నమస్కారం అండి.
చాలా మంది కుబేర దీపం ఎలా పెట్టాలి, నిజంగా కుబేర దీపం పెడితే కుబేరుడు వచ్చి మన ఇంట్లో కొలువు తీరుతాడా, ఆర్థిక పరంగా చాలా డబ్బు ధనం సంపాదన నిండిపోతుందా అని అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా కుబేర దీపాన్ని ఎలా వెలిగించాలంటారు?
ఇప్పుడు చాలా మందికి కుబేర దీపం అనేది మన పూజలో కూడా వెళ్తుంది, కానీ ఇంట్లో వాళ్ళు తప్పకుండా నెయ్యి దీపం పెట్టి వెలిగించమని చెప్తూ ఉంటాం. అది అంటే కుబేరుడికి సంబంధించిన పెద్ద ప్రాసెస్ వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. కామన్గా వచ్చి చేయవలసింది జనరల్గా ఎవరైనా చేయవచ్చు అంటే కుబేర దీపం ఉంటాయి. సో దాంట్లో ఏంటంటే నెయ్యి దీపం వెలిగించాలి ఒకటి. రెండోది ఏంటంటే వాళ్ళకి వచ్చి అసలు ఒక పెద్ద ఒక ప్లేట్ తీసుకోవాలి, ఇత్తడి ప్లేట్ తీసుకుని దాంట్లో అక్షంతలు బియ్యం ఉంటాయి చూడండి. ఆ అక్షంతలు ఏంటంటే బాగా మంచిగా దాంట్లో స్ప్రెడ్ చేసేవాళ్ళు. స్ప్రెడ్ చేసేసి దాని తర్వాత కుబేర దీపం పెట్టాలి. దాంట్లో ఏంటంటే పసుపుతో తిరి, అంటే పసుపు పౌడర్ అది వంచి దాంట్లో ఏం చేస్తారంటే పసుపు కలర్లోనే తిరిగి పెట్టాలంటే మనం బత్తి ఉంటుంది కదా, సో దాంట్లో ఆ బత్తిలో ఏంటంటే కొంచెం పసుపు పౌడర్ మిక్స్ చేసి దాంట్లో దీపం పెట్టాలి. ఎందుకంటే పసుపు వచ్చి మహాలక్ష్మి కటాక్షం ఇచ్చేది.
ఎస్
సో దానివల్ల ఏంటంటే ఆ రెండు బత్తిలు వేసి కలిపి దగ్గర కలిపి పసుపుతో చేసి అంటే అది దీపంగా వెలిగించాలి. అయితే నెయ్యి దీపంగా వెలిగించాలి ఇది. రెండవది ఆయనకు వచ్చి కుబేరుడికి సంబంధించింది మంత్రం ఉంటుంది. సో ఆ మంత్రం చదువుకుంటూ ఇది వచ్చి ఎట్లా అంటే శుక్ర హోరలు చేయాలి. అంటే వారం వచ్చి శుక్రవారం అయినా కానీ రోజు కూడా శుక్ర హోర అనేది ఉంటుంది. అంటే హోర అంటే ప్రతి ఒక్క రోజుకి ఏమవుతుందంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక్కొక్క గ్రహానికి త్రీ అవర్స్ టైం తీసుకుంటారు. సో అప్పుడు ఏమవుతుందంటే హోర అనేది శుక్ర హోర పర్టికులర్గా ఆరు హోరాలు ఫాలో అవుతే మంచిది అనమాట. శుక్రుడు అంటేనే ఆర్థిక ఇబ్బందులు తొలగించేవాడు.
అవును.
సో అప్పుడు ఏమవుతుందంటే శుక్రవారం మొదలు పెడితే ఆరులోంచి ఏడు వరకు శుక్ర హోరా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే డైలీ మనం చేస్తున్నప్పుడు ఆన్లైన్లో కూడా మనకు హోరా టైమింగ్స్ కనిపిస్తుంది. సో ఇండియా టైం ప్రకారం అంటే మన సన్ రైజ్ టైం పెట్టి ఆ హోరా అనేది లెక్క పెడతారు. సో ఇప్పుడు ఏమవుతుందంటే నెక్స్ట్ డే మనం చూసుకోవాలన్నమాట హోరా ఏ టైం వస్తుందని. అలా చేస్తే చేయవచ్చుము. లేదు ఆరు శుక్రవారాలు ఆరు నుంచి ఏడు మధ్యలో, అంటే ఆరు శుక్రవారము ఆరు నుంచి ఏడు మధ్యలో శుక్ర హోరానే ఉంటుంది.
ఎస్ అవును.
సో ఆ టైమింగ్లోనే చేసుకోవచ్చు. కానీ ఇది ఇట్లా మనం చేసి దీపం వెలిగించేసి ఆయనకు సంబంధించిన మంత్రం ఫస్ట్ ఎట్లనే ఈ పూజ చేసే ముందుగా గణపతితో స్టార్ట్ చేయాలి.
ఓకే.
ఏ పూజ అయినా గణపతి లేకుండా చేయకూడదు. సో ఆయన కదా ఫస్ట్ మనం ఇంపార్టెంట్ ఇచ్చి ఆయనని ఆయనకు పూజ చేయించిన తర్వాత ఈ దీపం అనేది ఏంటంటే ఇంట్లో లక్ష్మీదేవి ఫోటోనో లేదు కుబేరుడు లక్ష్మి ఫోటో ఉంటానో సో ఆ ఫోటో చూసినట్టుగా దీపం వెలిగించాలి.
అవును.
వెలిగించేసి ఏంటంటే మంత్రం ఉంటుంది.
ఓకే.
సో ఆయనకు కుబేర మంత్రం అంటే చాలా మంత్రాస్ ఉంటుంది, బట్ ఇది స్పెషల్గా ఈ దీపం గురించి మనం పెట్టే మంత్రం అనేది వేరే ఉంటుంది. ఇందులో మనం చదవాల్సింది ఏంటంటే ఓం శ్రీం శ్రీం రీం రీం ఓకే వైశ్రవణాయ ఆహ్, కుబేరాయ సో స్వాహ మమ వశం స్వాహ అట్లా అని చదవచ్చము. లేదు మమ ఆహ్, ధనవశ్యం స్వాహ అని చదవచ్చు. సో జనరల్‌గా ఏమైతుందంటే ఓం శ్రీం శ్రీం హ్రీం హ్రీం కుబేరాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపతయే ధన ధాన్య సంవృత్తిమే మమ వశం స్వాహ అట్లని చదవచ్చు. ఇంకా కొంతమందికి షార్ట్ కట్లో మంత్రం చదవాలంటే ఇంకా ఈజీగా ఓం శ్రీం శ్రీం హ్రీం హ్రీం కుబేరాయ నమః అట్లా అని కూడా చదవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు కుబేర మంత్రంలోనే చాలా టైప్ ఉంటుంది. సో మనకు కావాల్సిన విధంగా ఇందులో శ్రీం శ్రీం హ్రీం హ్రీం అనేటప్పుడు దాంతో కుబేరుడికి సంబంధించిన నేమ్ ఒకటి యాడ్ చేసుకోవాలి.
ఓకే.
ఎప్పుడైనా బీజాక్షరం చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే దాంతో ఏ దేవుడైనా ఒక్కటి కంపల్సరీ మనం సో పలికితేనే ఆ ఫలితం అనేది వస్తుంది. ఓన్లీ బీజాక్షర మంత్రాల వరకు చదవకూడదు. ఇప్పుడు ఓ శ్రీం శ్రీం హ్రీం హ్రీం అనేటప్పుడు అది బీజాక్షరం సంబంధించింది. సో దాంతో కుబేరుడికి సంబంధించింది మనం యాడ్ చేసుకొని దాంట్లో ఆయన వశం మనకు కావాలనేటప్పుడు ఈ మంత్రం పాటిస్తే మంచిది. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే అసలు ఆయన గాయత్రి మంత్రం ఉంటుంది, కానీ ఈయన మనం ఎట్లా మనం చేసినా తను తప్పకుండా ఈ ఒక్క మంత్రం చదువుతూ సో విడిగా ఏదైనా పువ్వులు అంటే జనరల్గా మల్లె పువ్వులు ఏదైనా అంటే విడి పువ్వులు తెచ్చుకొని అర్చన చేసేసి ఏదైనా ఒక స్వీట్ ప్రసాదంగా పెట్టి ఆరతి ఇవ్వచ్చు.
ఓకే.
ఇది ఆరు శుక్రవారాలు ఆరులోంచి ఏడు మధ్యలో సో అట్లా చేసుకోవచ్చు.
ఎస్.
ఇందులో ఏమైతుందంటే కుబేర మంత్రంలో మన చాలా టైప్ ఉన్నదన్నమాట.
అవును.
సో ఇందులో కొన్ని మనం ఫాలో అవ్వడం చెప్పాము. ఇంకా మన పూజలో వచ్చేది చాలా మంత్రాలు ఉంటుంది, వేరే వేరే టైప్లో ఉంటుంది. సో అది వాళ్ళకి ఎవరికైనా ఒకవేళ ఐశ్వర్యంగా మంచిగా బాగా పెద్దగా డెవలప్ అవ్వాలని అనుకునే వాళ్ళు సో వాళ్ళు అది పర్సనల్గా కన్సల్ట్ అయినప్పుడు తప్పకుండా వాళ్ళకి వాళ్ళకి రెమెడీ అనేది వెళ్తుంది. ఫైనాన్షియల్ గురించి ధన వశీకరణం అనేది వెళ్తుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ ఉంటుంది.
ఎస్. అమ్మ, ఇప్పుడు ఇందాక మీరు ఒక రెండు మంత్రాలు చెప్పున్నారు ఎలా చదవాలని చెప్పేసి, అది మీ గురుముఖత తీసుకోవాలా డైరెక్ట్ చెప్పవచ్చు అంటారు, ఎలా అంటారు?
అంటే కొంతమందికి ఏంటంటే పూజలు చేస్తున్నప్పుడు మంత్ర ఉపదేశం అనేది తీసుకుంటే ఇంకా ఫలితం ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైనా కానీ ఒక మంచి దారికి ఒక ప్రతి ఒక్క మనుషులకు గురువు వచ్చి ఎప్పుడైనా కానీ తను వచ్చి తన శిష్యుల గురించి తన ప్రాణమైన ఇస్తాడని చెప్తారు. ఎందుకంటే వాళ్ళ త్రూలో వాళ్ళే నమ్ముకుంటాం. ఇప్పుడు దేవుడి దగ్గర మనకు కనెక్ట్ చేసేది ఎవరు? గురువే.
అవును.
సో అట్లా ఏమవుతుందంటే వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే ఆ ఉపదేశం అనేది అసలు గురు ఉపదేశం చాలా మంచిది. ఇప్పుడు మనకు వచ్చి ఒక దారి చూపించేవాళ్ళు, మనది ఇది రైట్ ఇది రాంగ్ అని చెప్పించే వాళ్ళు మన గురువే కదా.
ఎస్.
సో అందుకే గురు ఉపదేశం తీసుకుని ఫాలో అవుతే ఇంకా బాగుంటుంది.
ఎస్.
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు కొన్ని మంత్రాలు కొన్ని అసలు కొంతమంది చదవద్దని చెప్తా ఉంటారు, కొంతమంది చదవచ్చు, కొన్ని మంత్రాలకు దోషమే లేదని చెప్తూ ఉంటాం.
అవును.
సో ఇదన్నీ కొంచెం ఒక్కసారి మంచిగా ఎవరైనా గురువు వాళ్ళకు తెలిసిన వాళ్ళ త్రూలో చేసుకోవచ్చు. లేదు మనకు ఆఫీస్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే ఈ పూజ మెటీరియల్ వెళ్తుంది కదా, వెళ్ళినప్పుడు దాని ముందుగా వాళ్ళకి ఉపదేశం అనేది జరుగుతుంది. దాని తర్వాతనే ఈ పూజలు ఫాలో అవుతారు. సో అలా కూడా చేయవచ్చు.
కుబేర దీపం ఎలా పెట్టాలి అనే అంశం మీద చాలా చక్కటి వివరణ ఇచ్చారు. పెట్టిన తర్వాత ఏ మంత్రం చదవాలనేది కూడా చాలా చక్కటి వివరణ ఇచ్చారు.
అవును
ఏదైనా డౌట్ ఉంటే నన్ను నేరుగా సంప్రదించండి అని కూడా చెప్పారు madam.
అవును,
Thank you.
Thank you అండి.
మీకు జాతక పరంగా ఏ దోషాలున్నా, లేకపోతే ఉద్యోగ పరంగా కానివ్వండి, లేకపోతే దాంపత్య జీవితంలో కానీ, పెళ్లి కానివ్వండి, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా thanuska గారిని అప్రోచ్ అయితే చక్కటి పరిహారం చెప్తారు. thanuska గారిని అప్రోచ్ అవ్వాలంటే కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి మేడంతో నేరుగా మాట్లాడవచ్చు. సో ఆన్లైన్ అపాయింట్మెంట్ మాత్రమే ఉంటుంది. సో దీనికోసం మీ కింద నెంబర్లకి కాల్ చేయవచ్చు. Thank you.